హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనం డే 11లో యణాదేశ సంధి గురించి చెప్పుకుందాము. యణాదేశ సంధికి సంబంధించి కేవలం నాలుగే నాలుగు ఉన్నాయి. అది కూడా ఎక్కడంటే మనకు ప్రకృతి సందేశము, తర్వాత ఇది ఉపన్యాస కళ, జీవని, కన్యాశుల్కం అనే పాఠంలో చూసుకున్నట్లయితే యణాదేశ సంధికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు ఉన్నాయి. మొట్టమొదటిది అత్యంత. అత్యంత, అతి ప్లస్ అంత, అతి ప్లస్ అంత, అత్యంత యణాదేశ సంధి. ఇదే 2 సార్లు వచ్చింది. అత్యంత అనే పదమే మనకు 2 టైమ్స్ వచ్చింది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. మరి కూడా అత్యంతనే ఇచ్చినాడు ఇంకో పాఠంలో కూడా. అతి ప్లస్ అంత అత్యంత యణాదేశ సంధి. తర్వాత ప్రత్యేకం, ప్రతి ప్లస్ ఏకం ప్రత్యేకం యణాదేశ సంధి. అభ్యంతరం, అభి ప్లస్ అంతరం అభ్యంతరం. ఈ ఊరులను ఎన్నులు అంటారు. అంటే మనకు పూర్వపదంలో ఈ అనేది వస్తుంది. ఇప్పుడు తీ అని అంటే ఒకసారి తీలో ఏముంది? ఈ ఉంది. అతి తీలో ఈ ఉంది. ప్రతి తీలో ఏముంది? ఈ ఉంది. అభి భీలో ఏముంది? ఈ కదా. అంటే ఈ కానీ ఊ కానీ రు కానీ పూర్వపదంలో వస్తే దానిని యణాదేశ సంధి అంటారు. కానీ మనకు టెక్స్ట్ బుక్లో కేవలం అన్నిట్లో కూడా ఈ వచ్చినదే ఉన్నాయి ఎగ్జాంపుల్స్, కాబట్టి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అన్నిట్లో యావత్తు వచ్చింది చూడండి. అత్యంత, ప్రత్యేకం, అభ్యంతరం అంటే మొత్తం కూడా మనకు ఉండేది మూడే. ఒకే పదము 2 సార్లు వచ్చింది కాబట్టి యణాదేశ సంధికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ కేవలం మూడే మూడు. అత్యంత, ప్రత్యేకం, అభ్యంతరం. ప్రతిరోజు కూడా మీరు ఏ ఏ పదాలు ఏ ఏ సంధులు, యణాదేశ సంధికి ఎన్ని ఉన్నాయి, సవర్ణదీర్ఘ సంధికి ఎన్ని ఉన్నాయి, లులన సంధికి ఎన్ని ఉన్నాయి, ఆ పదాలని మీరు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటుంటే మీకు మైండ్లో అలాగే ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. తర్వాత యణాదేశ సంధికి సంబంధించి మూడే కదా, అత్యంత, ప్రత్యేకము, అభ్యంతరం. తర్వాత ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి అంటే తెలుసు కదా, పూర్వపదంలో ఏ పదం వచ్చింటుందో ఉత్తర పదంలో కూడా అదే పదమే వచ్చింటుంది. అక్కడక్కడ, అక్కడ ప్లస్ అక్కడ ఆమ్రేడిత సంధి. అక్కడ ప్లస్ అక్కడ ఆమ్రేడిత సంధి. అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు, అప్పుడప్పుడు ఆమ్రేడిత సంధి.
తర్వాత ఇక్కడ కూడా అంతే, అప్పుడప్పుడు అనేది 2 సార్లు ఇచ్చినారు మనకి. తర్వాత ఒక్కొక్క, ఒక్క ప్లస్ ఒక్క ఆమ్రేడిత సంధి. నట్ట నడుమ, నడుమ ప్లస్ నడుమ. మళ్ళీ మీరు ఉన్నతోన్నత కూడా ఇదే అనుకోకూడదు, ఎందుకంటే అక్కడ ఉన్నత ప్లస్ ఉన్నత అని విడదీస్తాము. అంత మాత్రాన అక్కడ మనకు అది ఏమవుతుంది, ఆమ్రేడిత సంధి కాదనమాట. కాబట్టి అక్కడక్కడ ఆమ్రేడిత సంధి, అప్పుడప్పుడు, అప్పుడు ప్లస్ అప్పుడు ఆమ్రేడిత సంధి, ఒక్కొక్క, ఒక్క ప్లస్ ఒక్క ఆమ్రేడిత సంధి. ఇదొక్కటే మనకు వెరైటీగా ఉంది. నట్ట నడుమ, చిట్ట చివర అనే పదాలు మీరు వినింటారు. ఇవన్నీ కూడా ఏమొస్తాయి, ఆమ్రేడిత సంధి. చిట్ట చివర కానీ నట్ట నడుమ కానీ ఇవన్నీ కూడా ఆమ్రేడిత సంధి. కానీ మనకు టెక్స్ట్ బుక్లో ఉండేది నట్ట నడుమ కాబట్టి నడుమ ప్లస్ నడుమ ఆమ్రేడిత సంధి. ఇది ఎక్కడెక్కడ ఉన్నాయంటే మామూలుగా మనకి బతుకు గంప కానీ, చేజారిన బాల్యము, జీవని, తర్వాత యుద్ధ విజేత అనే పాటల్లో ఆమ్రేడిత సంధికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. తర్వాత అనునాసిక సంధి. మామూలుగా మనకి జ్ఞ, ఈన, అణ, నా, మ అంటే ముక్కుతో పలికే అక్షరాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని అనునాసికాలు అంటే మనకు వర్గాలలో పంచమాక్షరాలు అంటారు కదా, వీటన్నిటిని అనునాసికాలు అని అంటారు. అవి అనునాసికానికి సంబంధించి ఎగ్జాంపుల్స్ కేవలం మూడే మూడు ఉన్నాయి. జగన్నివేశ, దిగ్మండలము, రాన్మణి. ఈ పదాన్ని చూసిన వెంటనే మీకు జ్ఞాననామాల్లో వచ్చినాయి కదా, జ్ఞా, ఇన, అణ, నామ. రాన్మణిలో అణ వచ్చింది, తర్వాత దిగ్మండలంలో జ్ఞా వచ్చింది, ఇని జ్ఞా, ఇన, అణ, నామ అంటారు కదా, జగన్నిలో నా వచ్చింది. కాబట్టి ఇవి చూసిన వెంటనే మీరు ఇది అనునాసిక సంధి అని గుర్తుపట్టొచ్చు. జగన్నివేశ, జగత్ ప్లస్ నివేశ, జగత్ ప్లస్ నివేశ అనునాసిక సంధి. దిగ్మండలము, దిక్ ప్లస్ మండలము, దిగ్మండలము అనునాసిక సంధి. రాన్మణి, రాట్ ప్లస్ మణి, రాట్ ప్లస్ మణి, రాన్మణి అనునాసిక సంధి. అర్థమైందండి. యణాదేశ సంధి కోమో 3, అత్యంత, ప్రత్యేకం, అభ్యంతరం. ఆమ్రేడిత సంధి వచ్చేసి అక్కడక్కడ, అప్పుడప్పుడు, ఒక్కొక్క, నటనడుమ. తర్వాత అనునాసిక సంధి వచ్చేసి జగన్నివేశ, దిగ్మండలము, రాన్మణి. తర్వాత గసడ దవాదేశ సంధి. ఈ గసడ దవాదేశ సంధికి సంబంధించి కూడా కేవలం 4 ఉన్నాయి. అవి ఏమో చెప్పుకుందాము.
ఎగ్జాంపుల్స్ గసడదవాదేశ సంధికి దానంబు సేయుట అంటే ఇక్కడ మనకు సా బదులు గసడ దవల బదులు ఏమొస్తున్నాయి ఇక్కడ చూడండి, దానంబు ప్లస్ చేయుట, కచట తపలు వస్తుంటాయి కదా. కాబట్టి దానంబు సేయుట, దానంబు ప్లస్ చేయుట, దానంబు సేయుట. ఇక్కడ సే ఉన్న చోట ఇక్కడ ఏమొచ్చేసింది, చా వచ్చేసింది కదా. కాబట్టి దానంబు ప్లస్ చేయుట, దానంబు సేయుట. తల్లి తండ్రి, తల్లి ప్లస్ తండ్రి, తల్లి తండ్రి. దీవులు గొన్న, దీవులు ప్లస్ కొన్న, దీవులు కొన్న. దీవులు ప్లస్ కొన్న, దీవులు గొన్న. అంటే గొన్న బదులు మనకు ఇక్కడ కొన్న అని వస్తుంది. అర్థమవుతుందా? అంటే గసడ దవాలు బదులు మనకు కచట తపలు అనేటువంటివి వస్తాయి. ఇప్పుడు కూరగాయలు చూస్తారు మీరు, కూర ప్లస్ కాయలు కూరగాయలు అంటారు, అలాగనమాట. దానంబు సేయుట, దానంబు ప్లస్ చేయుట, దానంబు సేయుట. ఇక్కడ సేయుట వచ్చింది, ఇక్కడ చేయుటగా మారుస్తామన్నమాట. తల్లి తండ్రి, ఈ తండ్రి బదులు ఇక్కడ తండ్రి, తల్లి ప్లస్ తండ్రి. దీవులు గొన్న, దీవులు ప్లస్ కొన్న, దీవులు గొన్న. వాడు ఓలే, వాడు ఓలే, వాడు ప్లస్ పోలే, వాడు ఓలే. గసడ దవాదేశ సంధి. గసడ దవాదేశ సంధికి ఎగ్జాంపుల్స్ దానంబు సేయుట, తల్లి తండ్రి, దీవులుగొన్న, వాడు ఓలే. ఈ నాలుగు మాత్రమే గసడ దవాదేశ సంధికి సంబంధించినటువంటి పదాలు. తర్వాత రుగాగమ సంధి. మనకు జీవని పాఠంలో రుగాగమ సంధి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ ఉంది. అది ఒకటే సైనికురాలు. సైనికురాలు, సైనిక ప్లస్ ఆలు, సైనికురాలు. పేదాది శబ్దములకు ఆలు శబ్దములు పరమైతే రుగాగంబగు అనే సంధి వస్తుందంటాం కదా. కాబట్టి ఒకే ఒక పదం గుర్తుపెట్టుకోండి, రుగాగమ సంధి అంటే సైనికురాలు. సైనిక ప్లస్ ఆలు, సైనికురాలు. సైనిక ప్లస్ ఆలు, సైనికురాలు, రుగాగమ సంధి ఒకే ఒకటి. తర్వాత ప్రాతాది సంధి. ప్రాతాది సంధి. ప్రాతాది సంధికి సంబంధించి మనకు ఒకే ఒకటి పూదేనే. పువ్వు ప్లస్ తేనె, పూదేనే. పూదేనే అంటే పువ్వు ప్లస్ తేనె, ప్రాతాది సంధి.
చూసారా, మనకు ఈ సందులకు సంబంధించి ఒక్కొక్క ఎగ్జాంపులే వచ్చినాయి. అంటే నేను పాత టెక్స్ట్ బుక్, కొత్త టెక్స్ట్ బుక్ కూడా మామూలుగా ఇవే ఉండొచ్చు ఆల్మోస్ట్. రుగాగమ సంధికి వచ్చేసి ఒకటే, సైనికురాలు, సైనిక ప్లస్ ఆలు సైనికురాలు. పూదేనే, పువ్వు ప్లస్ తేనె ప్రాతాది సంధి. తర్వాత పువ్వు ప్లస్ తేనె ప్రాతాది సంధి. తర్వాత టుగాగమ సంధి. టుగాగమ సంధి చూడండి, ఒకే ఒకటి ఉంది, ఎండుటాకు. ఎండుటాకు, టాకు వచ్చిందంటే టుగాగమ సంధి. ఎండుటాకు టుగాగమ సంధి. ఎండు ప్లస్ ఆకు ఎండుటాకు, ఎండు ప్లస్ ఆకు ఎండుటాకు టుగాగమ సంధి. ఎండు ప్లస్ ఆకు ఎండుటాకు. మళ్ళీ కవటాకు వచ్చిందనుకోండి, అది అత్వసంధి అవుతుంది. కవట ప్లస్ ఆకు, టావులో ఆ ఉంది కాబట్టి అత్వసంధి. ఇక్కడ చూడండి, ఎండుటాకు మాత్రం టుగాగమ సంధి. చాలా ఈజీ. రుగాగమ సంధి అంటే సైనికురాలు, ప్రాతాది సంధి అంటే పూదేనే, ఎండుటాకు అంటే టుగాగమ సంధి. జీవని పాఠంలో ఉంది ఇది కూడా. రుగాగమ సంధి కూడా జీవని పాఠంలోనే ఉంది. తర్వాత పడ్వాది సంధి. పడ్వాది సంధికి ఇంకా ఎక్స్ట్రాగా వచ్చినాయి, మామూలు భంగపాటు, గర్వపడు ఇవి ఉన్నాయి. పుంపు ఆదేశ సంధి చెప్పుకుందాము. అదరపు మాట అంటే పుంపాదేశ సంధిలో ఏం చేంజ్ అవుతుందో చూడండి. పూ వచ్చినటువంటి స్థానంలో పూ బదులు మనము పూర్వపదంలో చివర మూ పెట్టుకుంటాం అంతే. అదరపు మాట అంటే అదరము ప్లస్ మాట. అంటే ఇచ్చినటువంటి పదంలో మీకు ఎక్కడైనా సరే పూ కనిపించింది అనుకోండి, ఇలా అదరపు, అది పుంపు ఆదేశ సంధి. సులభంగా గుర్తుపట్టచ్చు. అదరపు మాట, దాన్ని మనం ఏమంటాము? అదరము ప్లస్ మాట, పుంపాదేశ సంధి. నీలపు కండ్లు, నీలంపు కండ్లు ఇలా ఇచ్చినారనుకోండి, పూ బదులు ఏమొస్తుందని చెప్పినాను? మూ కాబట్టి నీలము ప్లస్ కండ్లు, పుంపాదేశ సంధి. మధురపు కావ్యము, మధురపు కావ్యము అని అడగొచ్చు, మధురంపు కావ్యము అంటే సున్నాతో కూడినటువంటి పువ్వు కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ మధురంపు కావ్యము అన్న మధురపు కావ్యము అన్న ఆ పువ్వు కానీ సున్నాని రెండు తీసేసి మనం ఏం చేయాలి? మూ పెట్టుకోవాలంతే. మధురము ప్లస్ కావ్యము, మధురంపు కావ్యము, మధురపు కావ్యము, పుంపాదేశ సంధి. తర్వాత అపృచ్ఛపు మాటలు, అపృచ్ఛపు కదా, సేమ్ మొత్తం ఉండేది ఉన్నట్టు రాయాలా, కేవలం పువ్వు బదులు అక్షరం మాత్రం బదులే మనం మూ రాసుకోవాలంతే. అపృచ్ఛము ప్లస్ మాట, పుంప్వాదేశ సంధి. అపృచ్ఛపు మాటలు అంటే అపృచ్ఛము ప్లస్ మాటలు, అపృచ్ఛపు మాటలు. నేను లూ రాయలేదు ఇక్కడ. విరసపు మాట, విరసము ప్లస్ మాట, విరసపు మాట. విరసపు ప్లస్ మాట అంటే విరసము ప్లస్ మాట. తర్వాత కోమలపు జ్ఞానం, కోమలము ప్లస్ జ్ఞానం. తర్వాత సరసపు మాట, సరసము ప్లస్ మాట. వైరాగ్యపు పద్ధతి, వైరాగ్యము ప్లస్ పద్ధతి. చూడండి, పుంపాదేశ సంధికి మనకు 9 ఉన్నప్పటికీ మీరు చూసిన వెంటనే అది పుంపాదేశ సంధిని గుర్తుపట్టవచ్చు. ఎందుకని చూడండి, ప్రతి పదంలో కూడా మనకు అదరపు పువ్వు వచ్చింది, నీలపు పువ్వు వచ్చింది, మధురపు పువ్వు, అపృచ్ఛపు, విరసపు, ఉన్నతపు, కోమలపు, సరసపు, వైరాగ్యపు కదా. ఈ పదాలన్నిట్లో కూడా మనకు పూ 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 అని వచ్చింది. తర్వాత వాటన్నిటి మనం ఎలా మార్చినాము? అదరము, నీలము, మధురము, అపృచ్ఛము, విరసము, ఉన్నతము, కోమలము, సరసము, వైరాగ్యము. అంటే మూ స్థానంలో మనము మూను పెట్టడము జరిగింది. అదరపు మాట అంటే అదరము ప్లస్ మాట, నీలపు కండ్లు నీలము ప్లస్ కండ్లు, మధురపు కావ్యము మధురము ప్లస్ కావ్యము, అపృచ్ఛపు మాటలు అపృచ్ఛము ప్లస్ మాటలు, విరసపు మాట విరసము ప్లస్ మాట, ఉన్నతపు గొడుగు ఉన్నతము ప్లస్ గొడుగు, కోమలపు జ్ఞానము కోమలము ప్లస్ జ్ఞానము, సరసపు మాట సరసము ప్లస్ మాట, వైరాగ్యపు ప్లస్ పద్ధతి, వైరాగ్యపు పద్ధతి అంటే వైరాగ్యము ప్లస్ పద్ధతి. ఇది అండి మనకు గసడదవాదేశ సంధి. వీటన్నిటికీ చాలా తక్కువ తక్కువనే ఉన్నాయి. ఇది గసడదవాదేశ సంధికి వచ్చేసి 4 ఉన్నాయి కదా. మనం ఎక్కడి నుంచి చెప్పుకున్నాము? యణాదేశ సంధి నుంచి కూడా కదా. యణాదేశ సంధిలో 3, అత్యంత, ప్రత్యేకము, అభ్యంతరం. తర్వాత ఆమ్రేడితంలో అక్కడక్కడ, అప్పుడప్పుడు, ఒక్కొక్క, నట్టనడుమ. తర్వాత అనునాసిక సంధిలో జగన్నివేశ, దిగ్మండలము, రాన్మణి. గసడ దవాదేశ సంధి వచ్చేసి దానంబు సేయుట, తల్లిదండ్రి, దీవులుగొన్న, వాడు ఓలే ఇవి. తర్వాత రుగాగమ సంధి అంటేనే సైనికురాలు, ప్రాతాది సంధి అంటే పూదేన, టుగాగమ సంధి అంటే ఎండుటాకు, తర్వాత పుంపు ఆదేశ సంధి అంటే ఈ 9 వస్తాయి.
తర్వాత యడాగమ సంధి. యడాగమ సంధి సంబంధించి కేవలం ఒకే ఒకటి వచ్చింది, మృష ఏని. ఈ పదం చూసిన వెంటనే చూడండి మనకు ఏ వచ్చింది, యా. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు ఎడాగంబగు అనే సూత్రం ఉంది కాబట్టి మృష ఏని, మృష ప్లస్ ఏని, మృష ఏని కదా. అంటే ఇక్కడ విడదీసేటప్పుడు కలిపి రాసేటప్పుడు 4 అక్షరాలే ఉన్నాయి, విడదీసేటప్పుడు కూడా 4 అక్షరాలే ఉన్నాయి. అంటేనే మనకి ఇక్కడ ఒక అక్షరం అనేది ఎక్స్ట్రాగా రాలేదు కదా. కాబట్టి అంటే విడదీసినప్పుడు 4 ఉన్నాయి, కలిపి రాసినప్పుడు 4 ఉన్నాయి. సాధారణంగా సంధి జరిగితే కలిపినప్పుడు 4, విడదీసేటప్పుడు 5 వస్తాయి. కానీ ఇక్కడ చూడండి సంధి జరగలేదని మీకు అర్థమవుతుంది. సంధి జరగలేదంటే అది యడాగమ సంధి. మృష ఏని కేవలం యడాగమ సంధికి సంబంధించి ఒకే ఒక పదం వస్తుంది, మృష ఏని. మృష ప్లస్ ఏని, ఏని ఏని, యడాగమ సంధి. నాకు ఇక్కడ యడాగమ సంధికి ఒకటే వచ్చింది, ఇంకా ఏ దాంట్లో ఒకటే వచ్చింది, రుగాగమ సంధి కూడా ఒకటే, సైనికురాలు, సైనిక ప్లస్ ఆలు. ప్రాతాది సంధికి కూడా ఒకటే, పువ్వుదేనే, పువ్వు ప్లస్ తేనె. తర్వాత ఎండుటాకు ఏది, టుగాగమ సంధి, ఎండు ప్లస్ ఆకు కదా. కాబట్టి సింగిల్ సింగిల్ ఉండేటివి కనీసం ఇవన్నా మీరు సులభంగా గుర్తుపెట్టుకుంటే ఆప్షన్స్ ఇచ్చినప్పుడన్నా తీసేయడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. మృష ఏని, మృష ప్లస్ ఏని, యడాగమ సంధి. తర్వాత చుత్వ సంధి. చుత్వ సంధి సజ్జనులు, సత్ ప్లస్ జనులు, చుత్వ సంధి. మనకు సూక్తి సుధలో వచ్చినట్టున్నాయి ఇవి. సజ్జనులు, సత్తు ప్లస్ జనులు, చుత్వ సంధి. తపశ్శక్తి, తపస్ ప్లస్ శక్తి, చుత్వ సంధి. మీరు సూత్రం ప్రకారము తెలుసుకోవడం కంటే కూడా ఇలా గుర్తు పెట్టేసుకుంటేనే మేలు. ఎందుకంటే మీకు ఎగ్జామ్లో చాలామంది పిల్లలు ఇప్పుడు పిల్లలకి సూత్రాలు వాటి గురించి చెప్పినా పెద్దగా అర్థం అనేది కావటం లేదు. కాబట్టి మీరు చుత్వ సంధికి ఏ ఏ పదాలు వస్తాయి, కేవలం రెండే, సజ్జనులు, తపశ్శక్తి. సత్తు ప్లస్ జనులు చుత్వ సంధి, తపశ్శక్తి తపస్ ప్లస్ శక్తి చుత్వ సంధి. అంటే జనుల శక్తి గుర్తుపెట్టుకుంటే కూడా, అంటే సజ్జనులు తపశ్శక్తి పొందారు అని గుర్తుపెట్టుకుంటే కూడా చుత్వ సంధి అనేది గుర్తు పెట్టుకోవచ్చు. తర్వాత జస్వ సంధి. ఈ జస్వ సంధిలో వచ్చేసి సద్గతి, సత్ ప్లస్ గతి. తర్వాత తదంతరము, తత్ ప్లస్ అంతరము. ఈ రెండే మీకు కొంచెం కష్టమైనవి, కానీ ఈ నాలుగే ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా ఒకసారి చదువుకుంటే 2-3 సార్లు అనేది వచ్చేస్తాయి. సజ్జనులు చుత్వ సంధి, తపశ్శక్తి చుత్వ సంధి, సద్గతి తదంతరము, ఈ రెండు కూడా జత్వ సంధులు. సత్తు ప్లస్ గతి, తత్తు ప్లస్ అంతరము.
తదంతరము, ఈ రెండు జత్వ సంధి. ఇలా మీరు ప్రతి ఒక్క పదాన్ని కూడా ఏ సందో మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న సందులన్నిటినీ, అంటే ఒకే పదం అంటే అత్వ సంధి అని ఒకవైపు, ఉత్వ సంధి, ఇత్వ సంధి ఇలా విభజించుకొని మీరు నేర్చుకున్నట్లయితే చాలా మటుకు సులభంగా మీరు నేర్చుకోవచ్చు. అర్థమైంది కదండి.